మళ్ళీ మూడోసారి కూడా లేచినారు. ఇంకా ఆయనకి ఏమైంది, కాల్స్ కొని వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. వీళ్ళకి తెలిసింది అదే కదా టీడీపీ వాళ్ళకి, డైవర్ట్ పాలిటిక్స్. ఎక్కడ పో అదే పైన అట్నే చేస్తారు, వీళ్ళు కూడా అట్నే చేస్తారు. అట్లా ఆమె సమస్య మాట్లాడుతుంటే మినిట్స్ గురించి ఈ వీళ్ళు మధ్యలో వచ్చి ఇప్పుడు కంప్లైంట్లో ఏమని చెప్తున్నారు, వాళ్ళు మాట్లాడుతుంటే యూనుస్ బాషా అడ్డం పోయినాడు అని చెప్తున్నారు. ఆల్రెడీ మీడియా మిత్రులు ఇక్కడ ఉన్న వాళ్ళే చాలామంది ఉన్నారు, అందరు కూడా చూసినారు ఏం జరిగింది ఏం లే అనేది. మాకైతే ఇట్లాంటివి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక కార్పొరేటర్కి ఇట్లా ఇరికిస్తే ఇంకో కార్పొరేటర్ మాట్లాడడు, ఇంకా వీళ్ళు కూర్చుంటారని అనుకుంటున్నారేమో. కార్పొరేటర్లే కాదు, మా వైసీపీ సామాన్య కార్యకర్తలు కూడా మాట్లాడతారు. మీరు కేసులు ఎఫ్ఐఆర్లు రాసుకోవడానికి బుక్కులు సరిపోవు, మీరు జైళ్ళల్లో పెట్టడానికి జైళ్ళు కూడా సరిపోవు. ఒకవేళ అన్నీ చేసి జైల్లో పెట్టినా మా జగనన్న జైలు బద్దలు కొట్టుకొని మమ్మల్ని బయటికి తీసుకొని వస్తాడు. ఆ నమ్మకం మాకుంది. ఒకటి ఒకటి గుర్తించుకొని చేయండి. ఈరోజు మీరు తప్పు చేసిందే మీరు ఇప్పుడు ఇదే క్రాంతి కుమారు మా వైసీపీ నుంచి గెలిచి టీడీపీలో పోయి ఇప్పుడు టీడీపీ కార్పొరేటర్ అని పెట్టినాడు ఆడ ఎఫ్ఐఆర్లో. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా గజెట్లో ఆయన వైసీపీ కార్పొరేటరే,
స్టాండింగ్ కమిటీ మా భిక్ష.
స్టాండింగ్ కమిటీ మెంబరు. అది జిల్లా అధ్యక్షులు గారు, మేయర్ గారు, కార్పొరేటర్లు మేమంతా సపోర్ట్ చేస్తే ఆయన గెలిచి ఈరోజు మా మీదనే ఉల్టా కేసులు పెడుతున్నాడు. మేము ఇంతవరకు ఈ యాభై నెలల్లో మేము ఎలా ఉంటామంటే అందరు కార్పొరేటర్లు, హిందూ కార్పొరేటర్లు, ముస్లిం కార్పొరేటర్లు, ఎస్సీ కార్పొరేటర్లు అని లేకేంటివి, అందరూ వైసీపీ కార్పొరేటర్లుగానే గుర్తింపుతో ఉన్నాం. మేము మాకి మాకి నేర్పించింది అది జగనన్న. జగనన్న కులం జిల్లా, మతం జిల్లా రాజకీయాలు చేయలే, మాకు నేర్పించినాడు అదే. మేము కూడా అలానే ఉన్నాం. మీకు నేర్పించింది మీ నాయకులు ఎట్లా నేర్పించినారు? ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని చంద్రబాబు నాయుడు చెప్పా. మీ ఎమ్మెల్యే చింతమనేని అసలు మీకు ఇది రాజకీయాలు అవసరమారా దళితులకి అని ఆయన చెప్పా. మీకున్నాయి అవన్నీ పిఠాపురంలో, పిఠాపురం నియోజకవర్గంలో మొన్నటికి మొన్న తీసుకొని ఒక ఫ్యామిలీలని, ఒక రెండు మూడు ఫ్యామిలీలని వెలివేసినారు. మీ కూటమి ప్రభుత్వంలో ఎస్సీలకు మర్యాదలే, బీసీలకు మర్యాదలే, ఎవరికిలే. మీరు ఎవరు అనుకుంటే వాళ్ళే పైన ఎక్కుతారు. మా దాంట్లో అట్లా లేదు. మా వైసీపీలో ఎప్పుడు అది చూడలే మా జగనన్న, మేము కూడా చూడలే. ఇప్పుడు ఇప్పుడు కూడా మేము ఒక్కటే నమ్ముతున్నాం, మేము న్యాయాన్ని నమ్ముతాం. మేము దీన్ని ఎక్కడి వరకైనా తీసుకుపోతాం. మేము న్యాయం ఒక్కటే నమ్ముతాం. అందరినీ సార్.